77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. నీటి కోసం గలమెత్తిన శివడవలస ప్రజలు. గ్రామంలోని సెంటు భూమికి కూడా ఆయకట్టు లేదని గ్రామస్తుల ఆవేదన. త్రాగునీటికి ఇబ్బందే అంటున్న గ్రామస్తులు. గ్రామంలోని సమస్యలపై గలమెత్తిన శివడవలస గ్రామ ప్రజలు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న పథకాలపై చైతన్యపరచడానికి గ్రామానికి వెళ్లినప్పుడు గ్రామంలోని ప్రతి ఒక్కరూ ముక్తకంఠంతో మా గ్రామానికి నీళ్లు వచ్చే విధంగా చేయాలని తెలియజేశారు. గ్రామానికి త్రాగునీరు, సాగునీరు లేక ఇబ్బందులు పడుతున్నామని 2-3 దశాబ్దాలుగా నాయకుల ముందు ఏకరువు పెడుతున్నప్పటికీ ఏ ఒక్కరికి చీమ కుట్టినట్టు కూడా లేదని ప్రజలు తెలియజేశారు. గ్రామంలోని నీటి సమస్యను తక్షణమే పరిష్కరించాలని కోరారు. మా నిరసన తెలియజేయడానికి ఎప్పుడు ఎక్కడికి రావాలి వస్తామని ఊరు మొత్తం తెలియజేశారు. గ్రామస్తుల ముందే ఎండిఓ గారికి అప్పలాచారి ఫోన్ చేసి గ్రామస్తుల నీటి సమస్యను తక్షణం పరిష్కరించాలని కోరడం జరిగింది. ఇప్పటికైనా అధికార ప్రతిపక్ష పార్టీలు అధికారులు స్పందించి గ్రామానికి నీళ్లు వచ్చే విధంగా తక్షణం చర్యలు చేపట్టాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ సమస్యలు పరిష్కరించని ప్రత్యక్షంలో గ్రామానికి నీళ్లు కోసం ఉద్యమం చేయడానికి కూడా వెనుకాడమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో దంతినాడ అప్పలాచారి, జిల్లా ఓబీసీ మోర్చా అధ్యక్షులు మరిసెల్ల కృష్ణమూర్తి నాయుడు, రాష్ట్ర ఓబీసీ మోర్చా కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకోటి, మా ఊర్లో మహిళలు ట్రైనింగ్ పెట్టారు.
పెట్టారు, అదే మా పెట్టారు.
దానికి ప్రెసిడెంట్ ఎవరు మాకు కోఆపరేట్ చేయడు.
ప్రెసిడెంట్ తో సంబంధం లేదు.
సంబంధం లేదా? రెండోది, మూడో చెప్పండి ఇంకా.
ఎంతమంది పెట్టారమ్మా మీరు?
60-70 మంది పెట్టారు. 60-70 మంది పెట్టారు.
లిస్ట్ వచ్చింది అందరికీ, చాలా మంది.
ఫస్ట్ గ్యాస్ పొయ్యి పెట్టిన వాళ్ళు 40 మంది లిస్ట్ లో ఉన్నారండి.
కూర్చో,
రాలేదు.
కూర్చొని.
మాకు కొళాయి నీళ్ళు ఇంటికి రాలేదు.
మొన్న 20 వచ్చాయండి గ్యాస్ బండ్లో 20.
అదే చెప్తాను.
ఇచ్చాను కదా, నేనే ఇచ్చాను.
కాదు, ఎంతమంది అర్హులు ఉన్నారు అందరితో పెట్టించాలి. ఇప్పుడు ఇలాగ అడగడం కాదు. నీ ఊర్లో ఎవడెవడు ఎంత దరిద్రంగా ఉంది ఊరు, ఏ రోజైనా నువ్వు క్లీన్ చేస్తానని ప్రయత్నించావా?
మరి మున్సిపాలిటీ వాళ్ళకి నెలకి 15,000.
15,000 నువ్వు కట్టిస్తే అయిపోద్దా?
చెప్తున్నాను సార్. ఇప్పుడు పంచాయతీ నుంచి ఇద్దరు పెట్టారు క్లీన్ చేసుకోండి గ్రీవెన్స్ లో.
అయినా కూడా
నేను ఒక మాట, గ్రీవెన్స్ లో ఇద్దరు పెట్టారు పంచాయతీలో. ప్రభుత్వం ఉంటే అలా చేస్తారు, ప్రభుత్వం లేకపోతే అలా చేస్తారు ఇక్కడ గ్రీవెన్స్ వాళ్ళు. కానీ ఊరు ఊరు వెళ్ళి ఇంటింటికి వెళ్ళి చెత్త తెచ్చుకుని వేస్తారు తప్ప ఈదులు ఊడ్చడాలు కాలువలు తీయడం ఇంతవరకు లేదు.
అప్పుడు మనం జాగ్రత్తగా వెయ్యాలి, అక్కడే వెయ్యాలి.
జాగ్రత్తగా వేయాలంటే అందరూ వేస్తారు సార్. ఇప్పుడు ఊరు వరదలు వచ్చేటప్పుడు కాలువ మొత్తం కొట్టుకోవద్దు, అటు ఇటు తోసుకోవద్దు.
మీరు సెక్రటరీ చెప్పారా?
సెక్రటరీ ఎవరండి? 6 నెలలకు ఒకసారి వస్తాడు. కాకపోతే ఆయన మంచోడే.
6 నెలలకు ఒకసారి వస్తే నువ్వేం చేస్తున్నావు?
మీకు మాట ఇప్పుడు మీరు సచివాలయంకి వెళ్ళి ఇప్పుడు మీరు చూడండి ఎంతమంది స్టాఫ్ ఉండి చెక్ చేయండి ఒకసారి.
నువ్వు 6 నెలలకు వస్తారు వస్తే పదండి, వెళ్దాం పదండి.
రండి, లేకండి
వెళ్దాం పదండి,
వెళ్దాం వెళ్దాం.
లేకండి,
వెళ్దాం. 2 నిమిషాలు వెళ్దాం. ఇప్పుడు వెళ్దాం.
కార్యక్రమం మామనే, కార్యక్రమం మామనే.
ఫోన్ చేస్తాను. మీకు వచ్చిన పని ఏంటి చెప్పండి, 2 నిమిషాలు మీకు సమాధానం చెప్తాను.
వెళ్దాం.
ఊరు మొత్తం తరపు నేను చెప్తాను. ఊరు మొత్తం తరపు నేను చెప్తాను. వచ్చిన పని ఏంటి చెప్పండి. మనం మీతో వచ్చారు, ఫోటోలు తీసుకోండి, పొయ్యి తిప్పినప్పుడు చక్కగా ఉందో పరిస్థితి, అంతేనా?
మరి ఇచ్చాను కదా. ఏమైనా మరి ఏమైనా సమస్యలు ఉంటే మిషన్ ఊరుని కూడా ఆ రోజు చెప్పాను, ఒకళ్ళు ముందుకు రాలేదు.
మీరు చెప్పారు, వచ్చారు, మీరు చెప్పారు, మీరు చెప్పారు.
మరిగో నేనంటే మా సారే, మా వాళ్ళు పంపితేనే నేను వస్తాను.
ఇక్కడ అందరూ దొంగ భూములు,
ఇగో
అలా ఏ నీళ్ళు ఇంటింటికి అన్నారు, ఈ రోజుకి రాలేదు చివరి. మొత్తం వాళ్ళ ప్రాజెక్ట్ అన్నారు, ఊరు మొత్తం తిరిగి లేదు.
ఆగండి, మొన్న నేను వచ్చాను, వీళ్ళు పంపితే కదా నేను వచ్చాను. నేను ఎక్కడి నుండి వస్తాను బ్రదరు? ఇగో వాళ్ళు పంపితేనే నేను వచ్చాను. ఏ సార్ మన మీరు శివడాలు చల్లమని చెప్తే కదా నేను వచ్చాను.
నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, 2 సెకండ్లు ఆలోచించకుండా సచివాలయంకి వెళ్ళండి, ఎంతమంది స్టాఫ్ ఉన్నారు మీరు చెక్ చేసి రిజిస్టర్ కూడా చెక్ చేయండి. 2 సెకండ్లు మీరు లెగిస్తారా?
వెళ్దాం, వస్తాం,
నేను ఎప్పుడు కంప్లీట్ మీరు లెగండి సార్, చెప్తున్నా, లెగండి.
ఎందుకయ్యా
22 మంది స్టాఫ్, 22 మంది స్టాఫ్ ఈజ్వల్ టు 22,000.
22 మంది స్టాఫ్,
ఏ లంచ్ కొడుకు శివరాల్సిన మీద ఆదాయం మీద పోతాను కదా, ఒక్కడ ఉన్నాడు స్టాఫ్ చూడండి.
22 మంది ఉన్నారు స్టాఫ్ మాత్రం. 22 మంది ఉన్నారా? ఇప్పుడు వెళ్దాంలే, వెళ్దాం, ఇప్పుడు వెళ్దాం, వస్తాం.
10 మంది వాలంటీర్లు
ఏంటిదమ్మా మీ ప్రాబ్లమా?
18,000 నెలకి.
మీ ఏజ్ ఎంత? దేనికి ఏంటి మీకు ప్రాబ్లమ్?
18,000 తెంగుతాను లంచ్ ఒక్కడు వస్తాడు సచివాలయంకి.
అదేలే, మీకు సర్టిఫికేట్ లేదా? ఉందా?
అవునా మన తాగితే గొడవ తాగి అంటాడు, తాగి తాగుకుంటారు దొంగ లంచ కొడుకులు. మన 10:30కి వెళ్ళానా ఎవడు రానా?
ఇది రాజకీయంతో పని లేదమ్మా, పథకాలు అందరికి ఇవ్వాలి. అది పథకాలు రాజకీయంతో సంబంధం లేదు.
వీడియో తీయమంత సారు వాళ్ళు ఆడిన మాటలు.
ఊరికి రోడ్డు ఇచ్చాడు, ఇంటికి ఒక కొళాయి పెట్టాడు. ఇక్కడ అలా కాదు, దెంగిన వాళ్ళు ఎక్కడ దెంగిన వాళ్ళు నాయకులు.
ఇదేటమ్మా? అవునమ్మా, ఇప్పుడు ఎంతమంది సమస్యలు ఉన్నాయి రండి మీరని మేము చెప్పాము.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.